దాని ద్వారా ఏకత్వము. క్రైస్తవ దృక్పథం ఏమిటి అంటే, మనల్ని ప్రభువు దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనలో ప్రతి ఒక్కరిని చేశాడు అన్నది ఎంత నిజమో, ఎంత వాస్తవమో, మనలో ప్రతి ఒక్కరు కూడా మనల్ని పోలిన ఇంకొక వ్యక్తి ఉండటానికి లేకుండా ఆయన చేశాడు అన్నది కూడా అంతే వాస్తవం. నువ్వేమై ఉన్నావో అది నువ్వు మాత్రమే. నీకు పోలి, నిన్ను పోలి ఇంకొకడు ఉండడు. మానవత్వములో మనందరము మానవులమే, కానీ ఇండివిజువల్ వ్యక్తిగా నీవు separate. You are a unique person. నువ్వు చాలా భిన్నమైనటువంటి వ్యక్తివి. అయినప్పటికీ మానవులముగా మనందరము ఒకటే. దీన్నే క్వింటెసెన్స్ లేక భిన్నత్వంలో ఏకత్వం అని చెప్తూ ఉంటాం. ఈ మాట రావటానికి బైబిలులో ఉన్నటువంటి దృక్పథము తప్ప. సర్వమానవ సౌభ్రాతృత్వం నేర్పించేది బైబిలు. సర్వమానవ సౌభ్రాతృత్వం మాత్రమే కాదు, వారిలో ఉన్న ప్రతి ఒక్క ఇండివిజువల్ వ్యక్తికి ఉన్నటువంటి యునీక్నెస్ను నేర్పించేది బైబిలు. ఎందుకు అంటే మన దేవుడు యునీక్. మన దేవుని పోలిన వాడు ఇంకొకడు లేడు.